అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము వండుకున్న కూరలు చూపిస్తాను. ముందుగా అయితే ఇది వచ్చి వేడిగా పప్పు టమాటా. అబ్బా చూడగానే నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. వేడిగా పప్పు టమాటా, పక్కన అయితే వేడి వేడిగా సాంబార్ అండి. ఇదిగోండి ఇక్కడైతే వేడిగా వైట్ రైస్ ఒకటండి. చక్కగా అన్నీ కూడా వేడిగా ఉన్నాయి, ఇప్పుడే అయినాయి అన్నమాట వంటలన్నీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా గుడ్లు పులుసు మాట, ఇది కూడా వేడిగానే ఉంది. అన్నీ కూడా ఇప్పుడే అయినాయి వంటలు, అన్నీ వేడిగా ఉంది. పైగా నాకు బాగా అలవాటు అయిపోతుంది అన్నమాట, అన్నీ వేడివేడిగా ఎక్కువ శాతం ఇంకా అలవాటు అయిపోతుంది. కానీ కర్రీస్ అన్నీ కూడా వేడిగానే ఉందండి, ఇప్పుడే అయినాయన్నమాట. ఇగోండి చిన్న గిన్నెలో అయితే ఇడ్లీలోకి చేసిన సాంబారు, చిన్న బాక్స్లో కాస్త చికెన్ కర్రీ మాట. ఇవాళ అయితే ఇలా సింపుల్గా వండేసామండి. పప్పు టమాటా, గుడ్లు పులుసు, సాంబార్ ఒకటి, వైట్ రైస్ ఒకటి మాట. చికెన్ కర్రీ అయితే నిన్నటిది. ఇలా సింపుల్గా వండేసామన్నమాట. కొత్తగా ఎవరైనా చూస్తే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.